హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను దోసకాయ పచ్చడి చేస్తున్నాను. చూడండి, దోసకాయ ముక్కలు మొత్తం కడిగేసుకుని శుభ్రంగా ఇలాగ పీల్ వేసేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఇది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. చూసారా, ఇంత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. మధ్యలో ఇలా కండ ఉంటుంది కదా, చూడండి, ఇదిగో ఈ కండ ఉన్నది తీసి పక్కన పెట్టుకుంటే ఇది కొంచెం మెత్తగా వేసుకుని ఇలా ముక్కలు ముక్కలుగా వేసుకుని పచ్చడి చేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అది కూడా ఒక్క చుక్క కూడా ఆయిల్ లేకుండా నేను చేసుకుంటాను హెల్తీగా. ఈ మధ్యన కొంచెం ఆయిల్ బాగా తగ్గించేసాను. అవసరం లేదు కదా దీంట్లో, అవసరం లేని వాటిల్లో అవాయిడ్ చేసేస్తాను. బాగా కొద్దిగా అవసరమైన వాటిల్లో కొంచెం వేసుకుని చేసుకుంటున్నాను అనమాట. రండి, ఇప్పుడు మనం పచ్చడి చేసేసుకుందాము. దీనికి డ్రై రోస్ట్ చేసుకుంటానన్నమాట. ఇదిగోండి, నేను దీనికి పోపు వేయించేసుకున్నాను. అస్సలు కొద్దిగా ఒక్క చుక్క కూడా ఆయిల్ వేయలేదు, వేయకుండానే డ్రై రోస్ట్ చేసుకున్నాను అనమాట. శనగపప్పు, మినపప్పు, కొంచెం పల్లీలు, అలాగే ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు, కొద్దిగా పసుపు, ఉప్పు, చింతపండు పెట్టుకున్నాను. ఇష్టమైన వాళ్ళు కొద్దిగా బెల్లం కూడా వేసుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి బెల్లం వేయట్లేదు, మా ఇంట్లో ఇష్టమే, కానీ ఇప్పుడు అన్ని స్వీట్లు తగ్గించేసా బాగా, అందుకని బెల్లం కానీ షుగర్ కానీ ఏది వాడట్లేదు అనమాట. అలాగే ఇదిగోండి పచ్చిమిరపకాయలు, కరివేపాకు కంటికి మంచిది కదా, అందుకని హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది, జుట్టు కూడా చాలా మంచిది, అందుకోసమని కరివేపాకు వేస్తున్నాను. ఈ ఈ ముక్కలు లోపల కండలా ఉంది కదా, అవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. కొంచెం ముక్కలు వేసుకున్నాను, కొంచెం అంటే గుజ్జులాగా రావాలని ఇవి వేసి మెత్తగా మిక్సీ వేసుకుంటాను. ఇవి ఇలానే కలిపేసుకుంటాను. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేద్దాము. మీకు కారం ఎంత కావాలో అంత చూసుకుని వేసుకోండి. ఈ కరివేపాకు కూడా వేసేద్దాం. అదిగోండి, మంచిగా మిక్సీ వేసేసుకున్నాము. అలాగే ఇప్పుడు కొంచెం ఇంగువ, పచ్చళ్ళలో ఇంగువ లేకపోతే అస్సలు నాకు నచ్చదు. నేను ఇంగువ బాగానే వాడతాను, అందుకని కొంచెం ఇంగువ ఇది ఇందులో వేసేసుకుందాం. పచ్చిమిరపకాయలు అయితే వేసుకోను. పచ్చిమిరపకాయలు ఏం చేస్తాను మీకు చెప్తాను. ఇంకా తడి అనేది వేయొద్దండి, ఇదే సరిపోతుంది. దీంతో నీరు వచ్చేస్తుంది అనమాట. ఇది మిక్సీ చేసుకుని వస్తాను. ఇదిగోండి, చూసారా, మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇదంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి.
ఇదిగోండి, ఆ మిక్సీ జార్లో ఉన్నదంతా ఈ బౌల్లో వేసేసుకుంటున్నాను. మొత్తం మిక్సీ జారు కూడా ఉంటుంది కదా, దాంట్లో కూడా కొంచెం ఈ ముక్కలు వేసేసుకుని శుభ్రంగా ఊడ్చేసుకుని గిన్నెలో వేసేసుకున్నాను అనమాట. ఇట్లా వేస్ట్ చేయకూడదు కదా, అందుకని మొత్తం వేసా ఇలాగా.
మీరు స్పూన్తో కలపాలనుకుంటే స్పూన్తో కలుపుకోండి, నేనైతే చేత్తోనే కలిపేస్తాను. ఎలాగో చెయ్య కారం చెయ్య కదా, అందుకని ఇలా కలిపేస్తాను మొత్తం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు చూసుకోండి, కారం చూసుకోండి. చూసుకున్న తర్వాత అన్నీ సరిపోతే ఓకే, లేదంటే యాడ్ చేసేసుకోండి. ఓకేనా? నేను చూస్తాను, కొంచెం టేస్ట్ చూస్తాను నేను. నాకైతే భలేగా సరిపోయింది అంతాను. ఇంకా ఇప్పుడు ఇది కొంతసేపటికి ఊరుతుందనమాట. ఊరి ఓ గంట సేపు పక్కన పెట్టేస్తే ఊరిపోతుంది, వెంటనే కూడా తినేసేయచ్చు. ఇప్పుడు లాస్ట్లో పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, ఇవి ఇందులో వేసేసుకోండి ఇట్లా, అంతే. దీంట్లో గుచ్చేస్తే మనం అన్నంలోకి, పప్పులోకైనా దేంట్లోకైనా కొరుక్కోవడానికి, పచ్చడిలోకి కారం ఇష్టమైన వాళ్ళు ఇట్లా కొరుక్కుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా లోపలికి పెట్టేసి
ఈ పచ్చిమిరపకాయలు ఊరి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటాయన్నమాట.
ఒక చుక్కలు కూడా ఆయిల్ వాడలేదు. పైన కొత్తిమీర వేసుకోవాలి, కొత్తిమీర కూడా వేసి చూపిస్తాను. ఇదిగోండి కొత్తిమీర వేసేసాను, నేను ఈ బౌల్లోకి తీసుకున్నాను. సూపర్ సూపర్ టేస్టీగా ఉండే దోసకాయ పచ్చడి. ఒక్క చుక్కు కూడా ఆయిల్ వాడలేదు. ఆయిల్ లేకుండా ఇలా చేసుకోవచ్చండి, చాలా హెల్దీ. కొంచెం కష్టపడితే మంచి ఫుడ్ చేసుకోవచ్చు మనం అనమాట. ఆయిల్ ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది కదా, అందుకని నేను ఇలా చేసుకున్నాను. కానీ చాలా టేస్టీగా ఉందండి, సూపర్ టేస్టీగా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనం దేంట్లో తగ్గించుకోవాలో దాంట్లో తగ్గించుకుంటే వేయాల్సిన వాటిలో కొద్ది కొద్దిగా వేసుకుని వాడుకున్న కాస్త పర్వాలేదు అనిపిస్తుంది నాకైతేను. మీకు ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye bye.